హాయ్, phanikiran's అక్షర ప్రపంచానికి స్వాగతం, సుస్వాగతం. ప్రియమైన శ్రోతలు, ఈరోజు మీ ముందుకి ఓ అందమైన సరసమైన కథ రాబోతోంది. సరసమైన కథ అన్నానని మరోలా అనుకోకండి, మీ పెదవుల మీద నునుసిగ్గుల చిరునవ్వులు పూయించే కథ. ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు మీ ముందుకు వస్తున్న కథ వర్ణరంజితం, కలర్స్ ఆఫ్ లైఫ్, తొలి భాగం. రచన ఫణికిరణ్, వాయిస్ ఓవర్ ఫణికిరణ్.
విల్లాలోకి అడుగుపెట్టిన రంజిత్ హడావిడిగా బయటకు వెళుతూ తనకు ఎదురు వస్తున్న తన వదిన మల్లికను చూశాడు. వదిన ముందుకు వస్తూ పిలిచాడు. రంజిత్ వచ్చావా? సరిగ్గా సమయానికి వచ్చావు. నేను మీ అన్నయ్య నా ఫ్రెండ్ కూతురు మొదటి పుట్టినరోజు పార్టీకి వెళ్తున్నాము. రావడానికి ఆలస్యం అవుతుంది హడావిడి పడుతూ అంది. సరే వదినా. రంజిత్, నేను వంటావిడికి చెప్పాను నీకు వర్ణకే డిన్నర్ రెడీ చేయమని బయటకు వెళ్ళబోతూ ఆగి చెప్పింది. అదేంటి, ఇంట్లో వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు? ఆశ్చర్యంగా అడిగాడు. అత్తయ్య వాళ్ళు బిజినెస్ సర్కిల్ ఏదో పార్టీ ఉందని వెళ్ళారు. బామ్మ తన స్నేహితురాలు అమెరికా నుండి వచ్చిందని ఆవిడతో గడపడానికి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. రేపు వస్తానన్నారు. సరే నే వస్తా, ఇప్పటికే ఆలస్యమైందని మీ అన్నయ్య తొందర పెడుతున్నారు, జాగ్రత్త చెప్పి వెళ్ళిపోయింది మల్లిక. ఊ అని తలూపి బాయి చెప్పి లోపలికి నడిచాడు రంజిత్. తమ గదికి వెళుతుంటే తన ఆర్ట్ రూమ్ నుండి వినబడుతున్న మాటలకి అటు నడిచాడు. వర్మ కుటుంబం వ్యాపార కుటుంబం. ఉమ్మడిగా వర్మ విల్లాలో కలిసే ఉంటారు. వర్మకి ఇద్దరు కొడుకులు, ఓ కూతురు. కూతురికి పెళ్లి చేశాడు. పెద్ద కొడుకు మోహన్ ఇష్టపడిన మల్లికతో వివాహం జరిపించాడు. చిన్న కొడుకు రంజిత్కి తన స్నేహితునికిచ్చిన మాట కోసం అతడి కూతురు వర్ణనిచ్చి వివాహం చేశాడు. వర్ణ పెద్దగా చదువుకోలేదు. తల్లి తండ్రి పోవడంతో తన అమ్మమ్మ దగ్గర పల్లెటూరులో పెరిగింది. భర్త రంజిత్ అంటే పిచ్చి ప్రేమ. తన తండ్రికిచ్చిన మాట కోసం పెద్దగా చదువు రాని తనని తమ కోడలిగా చేసుకున్నారని కుటుంబం అంటే అమితమైన కృతజ్ఞత. తోడికోడలు మల్లికను తోడబుట్టిన దానిగా భావిస్తుంది. రంజిత్ తన అన్నల వ్యాపారవేత్త కాలేదు. తనకిష్టమైన చిత్రలేఖనాన్ని వృత్తిగా చేసుకున్నాడు. రంగులతో అద్భుతాలను ఆవిష్కరిస్తాడు. పెళ్ళయ్యి ఆరు నెలలు అయినా భార్యతో కలవలేకపోయాడు రంజిత్. కారణం వర్ణకి తనకు ప్రాణమైన చిత్రకళపై అవగాహన లేకపోవడమే. ఒకసారి రంజిత్కి తను వేసిన ఓ చిత్రానికి ఉత్తమ చిత్రంగా అవార్డు వచ్చినప్పుడు భార్యను తీసుకుని ఆ ఫంక్షన్కు వెళ్ళాడు.
అయితే అక్కడ విలేఖరులు వర్ణని చుట్టుముట్టడంతో కంగారు పడిపోయింది. వాళ్ళు ఇంగ్లీష్లో అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పలేక, ఆ భాష పూర్తిగా అర్థం కాక ఒకదానికొకటి పొంతనలేని జవాబులు చెప్పేసరికి అందరూ నవ్వారు. అది రంజిత్కి చిన్నతనంగా అనిపించింది. అది గ్రహించిన వర్ణ మళ్ళీ ఎప్పుడూ రంజిత్తో కలిసి బయటకు వెళ్ళలేదు. రంజిత్ దాపులకు కూడా వెళ్ళేది కాదు. రంజిత్ అవసరాలను కనిపెట్టుకుని ఉండేది. కానీ తనకు చదువు రాని కారణంగానూ, చదువులోనూ చిత్రకళలోనూ ఎన్నో మెట్లు పైన ఉండే తన భర్తకి తను తగనన్న భావం వర్ణకి రంజిత్తో బంధం పెనవేసుకునేలా చేయలేకపోయింది. ఈరోజు ఎప్పటిలానే రంజిత్ తెప్పించిన రంగుల డబ్బాల పార్సిల్ వచ్చింది. వాటిని ఆర్ట్ రూమ్లో పెట్టించింది. ఆ పెట్టె తెరిచి లోపల ఉన్న రంగుల డబ్బాల్ని గదిలో ఉన్న అల్మైరాలో సర్దుతోంది. డబ్బాలు ఈసారి ఎక్కువ తెప్పించాడు రంజిత్. అరలో చోటు లేకపోవడంతో సగం వాడిన డబ్బాలను తీసి బల్ల మీద పెట్టి కొత్త డబ్బాలని అల్మైరాలో సర్దింది. అల్మైరాలో డబ్బాలు పెట్టి వెనక్కు అడుగు వేసిన వర్ణ కాలు జారినట్టు అవడంతో చప్పున చేతితో సగం రంగుల డబ్బాలు పెట్టిన బల్లని ఆసరా చేసుకుని నిలబడడానికి ప్రయత్నించింది. అలా చేయటంలో బల్ల కదిలి డబ్బాలు కింద పడ్డాయి. పడడంతోనే మూతలు ఊడి రంగులు ఒలికాయి. అది చూసిన వర్ణ కంగారుగా లేచి నుంచుంది. ఆ అయ్యయ్యో, ఇప్పుడెలా? ఆ ఆగండి, మీరలా కింద పడి పాకితే ఎలా? అయ్యో కలవకండి, మిమ్మల్ని ఎలా ఎత్తాలి? అయ్యో కలవద్దని చెప్పానా? ఉండండి, ఆగండి అంటూ రంగులు నేల మీద పాకుతూ ఒకదానితో ఒకటి కలిసిపోతుంటే వాటిని ఎలా ఎత్తాలో అర్థం కాక కంగారుగా అటూ ఇటూ తిరుగుతుంటే ఓ రంగు మీద కాలు పడడంతో జారి దబ్బున కింద పడింది. అలా పడడంతో అప్పటికే కింద పడి నేల మీద మోడ్రన్ ఆర్ట్లా రూపుదిద్దుకుంటున్న రంగులు వర్ణని కాన్వాస్ చేసుకుని తమ అందాలని అద్దాయి. అయ్యయ్యో చిన్నగా అరుస్తూ పైకి లేచింది. తన వైపు చూసుకుంది. వర్ణ కట్టుకున్నది తెలుపు మీద చిన్న చిన్న చుక్కలు ఉన్న చీర. ఆ తెల్ల చీర కాస్త రంగులతో నిండిపోయింది. అయ్యో చూడండి ఏం చేశారో మీరు. ఆయన మిమ్మల్ని కాన్వాస్ మీద వేసి అద్భుతమైన చిత్రాలుగా మలిస్తే మీరేమో నన్నే కాన్వాస్ చేశారు. ఇప్పుడు నేనేం చేయాలి? ఆయన నన్ను ఇలా చూస్తే బాగుంటుందా? వాపోతూ అంది. అంతేనా? చూడండి మీ అందరూ ఎలా కలిసిపోయారో. మిమ్మల్ని ఎలా విడదీయాలి నేను? గది గుమ్మంలో నుంచుని చూస్తున్న రంజిత్ వర్ణ మాటలకి వర్ణని నిస్సంగా చూశాడు. జాతీయ చిత్రకళా పోటీకి ఏ చిత్రం వేయాలా అని ఆలోచిస్తున్న రంజిత్ మదిలో మెరిసిందో ఆలోచన.
ఇంతకీ రంజిత్ మెదలో మెరిసిన ఆ ఆలోచనేమిటి? ఆ ఆలోచన కారణంగా వర్ణ జీవితంలో ఎలాంటి వర్ణాలు ఆవిష్కరించబోతున్నాయి?
వర్ణరంజితం తుది భాగంలో తెలుసుకుందాము. మళ్ళీ కలుస్తాను. మీరు మాత్రం మర్చిపోకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి నోటిఫికేషన్స్ని ఆన్లో ఉంచుకోండి. నన్ను ఆదరించి, అభిమానించి ప్రోత్సహించాలని కోరుకుంటూ మీ అమూల్యమైన అభిప్రాయాల కోసం ఎదురు చూస్తూ ఉంటాను. అంతవరకు సెలవు. బాయ్. మీ ఫణికిరణ్.